ఓకే, మీ షాద్ నగర్ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గారు కదా, డెవలప్మెంట్ ఎలా ఉందన్న?
ఉమ్, అవును. మంచిగా ఉందండి.
ఇప్పటివరకు ఏమేమి చేసిండు?
అన్నీ రోడ్లు బోర్డులు అన్నీ మంచిగా మా సపోర్ట్గా బాగానే ఉంటాడు. పిలిచినప్పుడు ఎప్పుడంటే అప్పుడు వస్తాడు. అంతా మంచిగా ఉంది.
రెస్పాన్స్ ఎలా ఉంటది? మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు రెస్పాన్స్ ఉంటుందా?
ఆ, ఇస్తాడు, మంచిగా ఇస్తాడు, రెస్పాన్స్ ఇస్తాడు.
ఏమేం చేశాడు ఇప్పటివరకు?
అంటే ఇవన్నీ ఇప్పుడు కేసీఆర్ చేసిన అన్నీ పని చేస్తున్నాడు.
పథకాలు
పథకాలు అంటే కళ్యాణ లక్ష్మి ఉద్యోగాలు అవి ఇళ్ళ అయితే పంచుతున్నారని చెప్తారు. మంచిగా కరెంటు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంది. ట్వంటీ ఫోర్ అవర్స్ ఏం చెప్తారు, ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంది. అంతా బాగానే ఉందండి.
అంటే చాలా మంది ట్వంటీ ఫోర్ అవర్స్ రావట్లేదు, మార్నింగ్ సిక్స్ నుంచి సెవెన్ వరకు మాత్రమే కరెంట్ వస్తుంది అనేసి ట్వంటీ ఫోర్ అవర్స్.
ఏం లేదు, ఏం లేదు, ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తుంది, ట్వంటీ ఫోర్ hours వస్తుంది.
రైతులకు అసలు ఎన్ని గంటలు కరెంట్ అవసరం ఉంటుందన్న?
అంటే ట్వెల్వ్ అవర్స్ వస్తుంది కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తుంది.
ఓకే, మీ షాద్ నగర్ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గారు కదా, డెవలప్మెంట్ ఎలా ఉందన్న?
ఉమ్, అవును. మంచిగా ఉందండి.
ఇప్పటివరకు ఏమేమి చేసిండు?
అన్నీ రోడ్లు బోర్డులు అన్నీ మంచిగా మా సపోర్ట్గా బాగానే ఉంటాడు. పిలిచినప్పుడు ఎప్పుడంటే అప్పుడు వస్తాడు. అంతా మంచిగా ఉంది.
రెస్పాన్స్ ఎలా ఉంటది? మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు రెస్పాన్స్ ఉంటుందా?
ఆ, ఇస్తాడు, మంచిగా ఇస్తాడు, రెస్పాన్స్ ఇస్తాడు.
ఏమేం చేశాడు ఇప్పటివరకు?
అంటే ఇవన్నీ ఇప్పుడు కేసీఆర్ చేసిన అన్నీ పని చేస్తున్నాడు.
పథకాలు
పథకాలు అంటే కళ్యాణ లక్ష్మి ఉద్యోగాలు అవి ఇళ్ళ అయితే పంచుతున్నారని చెప్తారు. మంచిగా కరెంటు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంది. ట్వంటీ ఫోర్ అవర్స్ ఏం చెప్తారు, ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంది. అంతా బాగానే ఉందండి.
అంటే చాలా మంది ట్వంటీ ఫోర్ అవర్స్ రావట్లేదు, మార్నింగ్ సిక్స్ నుంచి సెవెన్ వరకు మాత్రమే కరెంట్ వస్తుంది అనేసి ట్వంటీ ఫోర్ అవర్స్.
ఏం లేదు, ఏం లేదు, ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తుంది, ట్వంటీ ఫోర్ hours వస్తుంది.
రైతులకు అసలు ఎన్ని గంటలు కరెంట్ అవసరం ఉంటుందన్న?
అంటే ట్వెల్వ్ అవర్స్ వస్తుంది కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తుంది.
పన్నెండు గంటలలో ఏమని చేయొచ్చు ఒక రైతు?
అంటే ఇక నీళ్ళని బట్టి ఇక వరి నీళ్ళు నీళ్ళు ఉంటే ఎక్కువ చేసుకోవచ్చు. నీళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా అవసరం లేదనమాట. మోటార్లు కంటిన్యూ నడిస్తే ఖరాబ్ అవుతాయి అనమాట. అట్లా అట్లా
వాటర్ ప్రాబ్లం ఏమైనా ఉందా షాద్నగర్ సైడ్?
ఏ వాటర్ కూడా ఈ వర్షాకాలం అయితే భయం లేదు, ప్రాబ్లం ఏం లేదు.
ఏం లేదు. ఎండాకాలం వస్తే అన్న
ఎండాకాలం వచ్చిన ఈ త్రీ ఇయర్స్ నుంచి వర్షాలు బాగా పడుతున్నాయి కాబట్టి అంత ఏం ప్రాబ్లం ఏం లేదు.
ప్రాబ్లం. ఒకప్పుడు వాటర్ ప్రాబ్లం చాలా ఉండేది ఆ ఏరియాలో.
చాలా ఉన్నాయి, ఆ, చాలా ఉన్నాయి.
షాద్నగర్ ఎక్కడ మీది?
ముట్పూర్ కొందూరు మండలం.
ఎమ్మెల్యే అయితే అంజయ్య యాదవ్.
ఆ, అంజాయ్
congress గెలిచే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా ఈసారి?
ఏం డౌట్ జరా ఏమంటే ఎక్కువ మాట్లాడితే క్యాష్ ఫీలింగ్ ఉంది అంతే అడిగా.
ఎందుకని? క్యాష్ ఫీలింగ్
అది లేకపోతే నైంటీ పర్సెంట్ వస్తుండే
ఏది వస్తుంది?
congress
congress. ఇప్పుడు క్యాష్ ఫీలింగ్ ఉంది కాబట్టి అంజయ్య యాదవ్ గారు ఉన్నారు అంటున్నారా?
అంతే.
ఎందుకని అట్లా డౌట్ ఎందుకు వచ్చింది?
అంటే ఆడ అది ఏమంటారు సాగులో కాబట్టి అది ఎఫెక్ట్ అయింది మోన్ మెయిన్. లేకపోతే నైంటీ పర్సెంట్ congress వస్తుండే.
congress ఈసారి గెలిచే ఛాన్సెస్ ఉందా మరి శంకరయ్య గారు?
కాలేజ్ లేదు, ఆశ లేదు,
గెలవడు.
గెలవడు.
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మళ్ళీ?
అంజయ్య యాదవ్ గెలుస్తాడు పక్కా.
పక్కనా?
అంతే.
కేసీఆర్ గారి పరిపాలన ఎట్లుంది మరి?
మంచిగా ఉందండి.
పరిపాలన అంటే ఎట్లుంది? ఏమేమి అబ్జర్వ్ చేశారు ఇప్పటి వరకు?
ఇంతవరకు అంటే ఏం చేయలేము, చేస్తున్నాం, మంచిగా చేస్తున్నాడు.
డెవలప్మెంట్ ఎట్లుంది మన హైదరాబాద్ లో?
హైదరాబాద్ అయితే సూపర్ ఒప్పుకోవచ్చు, మంచిగా ఉంది.
ఒకప్పుడు ఎలా ఉంది అన్న?
మామూలుగా ఉంది ఒకప్పుడు, అంతేం లేదు.
ఇవన్నీ ఏవి కనిపించేవి కాదు, రోడ్లు సరిగ్గా ఉండేవి కాదు.
ఆ, ఇప్పుడు రోడ్లు అన్నీ మంచిగానే ఉన్నాయి. పబ్లిక్
వాటర్ వర్షాలు పడ్డప్పుడు ఎట్లుంటుంది మన
వర్షం పడ్డప్పుడు డౌన్ డౌన్ ఉన్నప్పుడు అవుతుంది మళ్ళీ, అంతే కాకపోతే ఎట్లా?
మన సైడ్ అక్కడ సైడ్ ఏమన్నా ఉందా ప్రాబ్లం?
అక్కడ సైడ్ మా సైడ్ ఏం లేదు, అంతే వాన కొట్టినా మాకు వర్షం.
వర్షం పడ్డగానే ఏం ప్రాబ్లం ఉండదా?
చింత వర్షం పడ్డా ఏం ప్రాబ్లం లేదు మా సైడ్ అయితే. ఇక్కడనే డౌన్ ఉన్నందుకు ఇబ్బంది అవుతుంది.
ఈసారి ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు మళ్ళీ?
అంజయ్య యాదవ్, అంజయ్య యాదవ్.